వందేళ్ల తర్వాత జరుగుతున్న భూముల సర్వే జాగ్రత్తగా చేయాలని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ఆదేశించారు. కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో గుంటూరు ఐటీసీ హోటల్లో భూముల రీసర్వే, భూ రికార్డుల డిజిటలైజేషన్పై కార్యశాలను పెమ్మసాని చంద్రశేఖర్, మంత్రి అనగాని సత్యప్రసాద్ ప్రారంభించారు. భూ వివాదాలు ఏళ్ల తరబడి కోర్టుల్లో పెండింగ్లో ఉంటున్నాయని పెమ్మసాని తెలిపారు. భూ సర్వేలో సిబ్బంది కొరత, నిధులు సమస్య అధిగమించడంపై దృష్టి సారించామన్నారు.
ఈరోజు Department of Land Records Rural డెవలప్మెంట్లో ఉన్నటువంటి ఒక డివిజన్ ఇది. ఈ డివిజన్ ద్వారా కంట్రీలో ఉన్నటువంటి ల్యాండ్ రికార్డ్స్ అన్నింటినీ కూడా ఒకటి డిజిటైజ్ చేస్తూ ఉన్నారు ఎప్పటి నుంచో. అయితే ఈ మ్యాప్స్ అన్నీ కూడా hundred year back survey resurvey చేసినటువంటివి. ఈ హండ్రెడ్ ఇయర్స్లో తీసుకోలేదు కాబట్టి ఫ్రెష్గా చాలా మందికి మారిపోయినాయి కాబట్టి ఇవన్నీ ఫ్రెష్గా రీసర్వే చేసి వీటన్నిటినీ రికార్డ్ ఆఫ్ రైట్స్ తోటి ఇంటిగ్రేట్ చేసి మొత్తం ఆన్లైన్ చేసే విధంగా సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చిన పథకం ఉంది. అయితే దీనికి కావాల్సిన ఖర్చు అంతా కూడా సెంట్రల్ గవర్నమెంట్ భరిస్తుంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే కొన్ని స్టేట్స్, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా వేరే రెండు స్టేట్స్ గుజరాత్, వీళ్ళు కొంచెం అడ్వాన్స్డ్గా ఉండి బాగా చేస్తూ ఉన్నారు. మిగిలిన స్టేట్స్లో అంత ప్రోగ్రెస్ సరిగా లేదు. కాబట్టి వీళ్ళందరినీ తీసుకొచ్చి బెస్ట్ ప్రాక్టీసెస్ షేర్ చేసుకుంటే అన్ని స్టేట్స్లో కూడా డిజిటైజేషన్ ప్రాపర్గా అవుతుంది అనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం ప్లాన్ చేశాం. ఇది స్ఫూర్తిదాయకంగా ఉంటుందని, మిగిలిన వాళ్ళు కూడా టైమ్లీ మేనర్లో కంప్లీట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కూడా ఈ రీసర్వేలో ఎలాంటి పేదవాడికి కూడా అన్యాయం జరగకూడదు అని చెప్పేసి ఎప్పటికప్పుడు మమ్మల్ని గైడ్ చేస్తా ఉన్నారు. గతంలో తగ్గిన తప్పిదాలు ఎక్కడ కూడా జరగకుండా ప్రతిదీ కూడా బ్లాక్స్ చేసుకుని రెండు వందలు రెండు వందల యాభై ఎకరాలు మించకుండా ఒక బ్లాక్ చేసుకుని దానికి ముగ్గురు ముగ్గురు ఆఫీసర్లని ఒక టీమ్గా ఏర్పాటు చేసి పెట్టడం. అలాగే ఏదైతే రీసర్వే చేస్తా ఉన్నారో ఆ రైతుకి కంపల్సరీగా కమ్యూనికేషన్ ఇచ్చి మేము చెప్పే పాస్బుక్స్ అన్ని కూడా జియో ట్యాగింగ్ చేసి అది క్యూఆర్ కోడ్ కొడితే డైరెక్ట్ గా ఫోన్ నుంచి వాళ్ళ వాళ్ళ భూమి మీదకి వెళ్ళిపోయే విధంగా వాళ్ళ బౌండరీస్ కూడా ఇచ్చే విధంగా నూతనమైన పాస్బుక్ కూడా మొన్ననే టెండర్ కూడా అయింది. సర్వే కొంచెం గాడిలో పట్టడానికి ముఖ్య కారకులు మనకి పెమ్మసాని గారు. ఎందుకంటే చాలా మంది స్టేట్ ఎంతో మంది స్టేట్ రెవెన్యూ మినిస్టర్స్ నాకు ఈ మధ్య కలిసినప్పుడు కూడా వాళ్ళు చెప్తారు, మేము తీసుకుని మేము చేద్దాం అనుకున్నాం, ఎందుకంటే మాకు రాష్ట్రంలో అంటే ఎలా జరుగుతుంది దేశం వ్యాప్తంగా, మన రాష్ట్రంలో ఎలా చేస్తే బాగుంటుంది అనేది ఒక ఇంటరాక్టివ్ ప్రోగ్రామ్ ఇది, వర్క్షాప్ అనేది చాలా మంచిది. మేము ట్రై చేసాం కానీ పెమ్మసాని గారి మూలంగా మీ గుంటూరుకు వచ్చిందని చెప్పి చెప్పడం జరిగింది. సో నాకు చాలా సంతోషంగా ఉంది. దీని ద్వారా రైతులకు మంచి జరగాలి.